సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధాన చిహ్నాల మీద ఈ వీడియోలో మాట్లాడుకుంటాము. ఎందుకంటే ప్రతి ఎగ్జామ్లో, అది తెలంగాణ రాసేటువంటి ప్రతి ఎగ్జామ్లో కూడా ఈ చిహ్నాల మీద తప్పనిసరిగా ఒక ప్రశ్న వస్తూ ఉంది. అన్ని రకాల వర్గాల వారికి, అంటే చిన్న నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళందరికీ కూడా ఈ యొక్క రాష్ట్ర చిహ్నాల మీద క్వశ్చన్ అడుగుతూ ఉన్నాడు. అది స్కూల్ లెవెల్ కావచ్చు, కాలేజ్ లెవెల్ కావచ్చు, మరియు కాంపిటేటివ్ లెవెల్లో తప్పనిసరిగా ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నాడు. ఇది తక్కువ చేస్తూ ఉంటారు, అయినప్పటికీ దాన్ని చిన్నదే, అంటే చిన్న అంశం అయినప్పటికీ కూడా ఇందులో ఒక బిట్టు కంపల్సరీ వస్తుంది. సో అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరి తెలంగాణ రాష్ట్ర చిహ్నాల మీద మనకు చాలాసార్లు ఎగ్జామ్లలో సో తెలంగాణ యొక్క రాష్ట్ర జంతువు ఏంటి, తెలంగాణ యొక్క రాష్ట్ర పుష్పం ఏంటి, తెలంగాణ యొక్క అధికారిక ఛానల్ పేరేంటి, ఇట్లాంటి ప్రశ్నలు చాలాసార్లు అడిగాడు. ఇంకా ఎలా అడుగుతున్నాడంటే తెలంగాణ రాష్ట్ర చిహ్నాల మీద వాటి యొక్క శాస్త్రీయ నామాలు అడుగుతున్నాడు. శాస్త్రీయ నామాలు కూడా అడుగుతా ఉన్నాడు. కాబట్టి ఆ అంశాల గురించి మనము ఈ వీడియోలో మనము చెప్పే ప్రయత్నం చేస్తాం. సో తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నాల మీద మనకు తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది అవసరమై ఉంటుంది. అది మామూలుగా స్కూల్ లెవెల్, కాలేజ్ లెవెల్, మరి కాంపిటేటివ్ చదువుకున్న వాళ్ళు కూడా తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి సో ఇంపార్టెన్స్ కూడా మాట్లాడుకుంటాం. సో చూసినట్లయితే ఇక్కడ తెలంగాణ యొక్క ప్రధాన అంశంలో భాగంగా తెలంగాణ యొక్క రాష్ట్ర పక్షి ఏంటి? సో పాలపిట్ట. తెలంగాణ యొక్క రాష్ట్ర పక్షి ఏంటి? పాలపిట్ట. ఈ పాలపిట్టను మనము దీని శాస్త్రీయ నామం ఏంటి దీని యొక్క శాస్త్రీయ నామం ఏంటి? తెలంగాణ యొక్క రాష్ట్ర పక్షి పాలపిట్ట. దీని శాస్త్రీయ నామం కోరా, అంటే ఇక్కడ ఏమంటున్నాడు, కొరాషియస్ బెంగాలెనిస్ అంటే కొరాషియస్ బెంగాలెనిస్ అని పిలుస్తాం. అంటే ఈ తెలంగాణ రాష్ట్ర పక్షి యొక్క శాస్త్రీయ నామం కొన్ని ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటాడు, కొరాసియస్ బెంగాలెనిసిస్ అని మనం పిలుస్తూ ఉంటాం. మరి ఇక్కడ ఇది ముఖ్యంగా బ్లూ బర్డ్ అంటే దీన్ని ఏం పిలుస్తారు? బ్లూ బర్డ్గా పిలుస్తారు. ఎవరు పిలుస్తారు? దీన్ని బ్లూ బర్డ్గా కూడా పిలుస్తూ ఉంటారు. బ్లూ బర్డ్గా కూడా పిలుస్తూ ఉంటారు. ఇంకా ఏ విధంగా పిలుస్తారు? ఇది ఏ జాతి చెందింది అంటే, ఇది ఏ జాతి చెందినటువంటి పక్షి అంటే రోలర్ కుటుంబానికి చెందినటువంటి పక్షి. ఇది రోలర్ కుటుంబానికి చెందినటువంటి పక్షి. సో అదేవిధంగా ముఖ్యంగా భారతదేశంలో ఇది ఇరాక్, థాయిలాండ్ దేశాల్లో కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అంటే ఈ యొక్క పాలపిట్ట అనేది ఏ దేశాల్లో కనిపిస్తుంటుంది? ఇరాక్, థాయిలాండ్ దేశాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో పాలపిట్టకు తెలంగాణ సంస్కృతిలో ఉన్నటువంటి అత్యంత ప్రాధాన్యం ఉందని ప్రతి ఏటా దసరా పండుగ రోజు పక్షిని దర్శించుకోవడం వల్ల ఒక పుణ్యక, అంటే దసరా రోజున ఈ పాలపిట్టను చూస్తూ ఉంటాం, దానివల్ల మంచి జరుగుతుందని, శుభం జరుగుతుందని ఒక దాని యొక్క ప్రతీక అన్నట్టు. అదేవిధంగా పుణ్య కార్యక్రమంగా ప్రజలు భావిస్తున్నారు. పాలపిట్టను దర్శించుకోవడం వల్ల ఒక శుభ సూచికగా పనిచేస్తుంది మరియు ప్రజలు ఆ విధంగా భావిస్తున్నారు. అదేవిధంగా రాముడు లంకపై దండయాత్ర చేసే ముందు, లంకపైన దండయాత్ర చేసే ముందు సో ఈ శ్రీరాముడు ఈ పక్షిని దర్శించుకున్నాడు. అంటే పాలపిట్టను దర్శించుకోవడం వల్ల అతనికి విజయం వరించిందని పౌరాణిక గాథలలో చెప్తా ఉన్నాయి. అంటే రామాయణంలో కూడా ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తూ ఉంది, పౌరాణిక గాథల్లో తెలియజేస్తూ ఉన్నాయి. అంటే రాష్ట్రం కూడా విజయపథంలో నడవాలని రాష్ట్ర పక్షిగా పాలపిట్టను రాష్ట్ర పక్షిగా ప్రభుత్వము సో దీని విషయాన్ని సో ఖరారు చేసింది. అంటే అందుకని తెలంగాణ రాష్ట్ర పక్షి పాలపిట్ట అంటే దీన్ని కొరాసియస్ సో బెంగాల్ ఎన్నిసెన్స్ అని పిలుస్తూ ఉంటుంది దాని శాస్త్రీయ నామం. కాబట్టి అది దాని యొక్క ప్రధాన అంశాలు. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్ర జంతువు ఏంటి? తెలంగాణ రాష్ట్ర జంతువు. మరి తెలంగాణ రాష్ట్ర జంతువు ఏంటి సార్ అంటే చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర జంతువు సో జింక అండి. సో కనిపిస్తుంది కదా జింక, జింక. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర జంతువు ఏంటండి? జింక, జింక. ఓకే, దీని యొక్క శాస్త్రీయ నామం ఏంటి అంటే యాక్సిస్ యాక్సిస్ అని పిలుస్తాం. దీని శాస్త్రీయ నామం ఏంటి? యాక్సిస్ యాక్సిస్గా పిలుస్తాం. యాక్సిస్ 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 యాక్సిస్గా పిలుస్తాం. ముఖ్యంగా మరి దీని జింక యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? సో తెలంగాణ ప్రజల మనస్తత్వానికి అంటే మనస్తత్వానికి దగ్గరగా ఉంటుందని జింకను తెలంగాణ రాష్ట్ర జంతువుగా ప్రకటించారు. ఇది తెలంగాణ ప్రజల యొక్క మనస్తత్వానికి దగ్గరగా ఉంటుంది. మరియు ఈ జంతువు యొక్క శాస్త్రీయ నామం ఏంటి? యాక్సిస్ యాక్సిస్ అంటాం. తెలంగాణలోని అన్ని జిల్లాల్లోనూ సో అన్ని జిల్లాల్లో మ్యాక్సిమం 33 జిల్లాలలో అంటే ఈ 33 జిల్లాలలో కూడా 33 జిల్లాలలో కూడా ఈ యొక్క జింకలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అంటే చిన్న చిన్న అడవులలో కూడా ఇవి కనిపిస్తూ ఉంటాయి. మరియు ఇవి అడవులలో ఉన్నటువంటి అత్యంత సున్నితమైనటువంటి అమాయకమైనటువంటిగా సో జింక అంటే అందుకే అమాయకమైనటువంటి జంతువుగా ఉంది కాబట్టి అత్యంత సున్నితమైనది మరియు అందంగా ఉంటుంది కాబట్టి దీన్ని సో రాష్ట్ర జంతువుగా దీన్ని ప్రకటించడం జరిగింది. రాష్ట్ర జంతువుగా ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్ర వృక్షం ఏంటి? తెలంగాణ రాష్ట్ర వృక్షం ఏంటంటే జమ్మి చెట్టు. ఏంటి? జమ్మి చెట్టు. తెలంగాణ రాష్ట్ర వృక్షం ఏంటంటే జమ్మి చెట్టు. సో మనకి ఇక్కడ ఎగ్జామ్లో తెలంగాణ రాష్ట్ర వృక్షము అనేది అంత ఈజీగా అడగకపోవచ్చు. ఏమడుతాడు? ది శాస్త్రీయ అంటే శాస్త్రీయ నామం ఏమిటి? సో ప్రోసోపిసిస్ సినరేరియా, ప్రోసోపిసిస్ సినరేరియా, ప్రోసోపిస్ సినరేరియా అంటాం. ప్రోసోపిస్ సినరేరియా అని పిలుస్తూ ఉంటాం. కాబట్టి దీని శాస్త్రీయ నామం గుర్తుపెట్టుకోవాలి. ఏంటి? ఏం గుర్తుపెట్టుకోవాలా? శాస్త్రీయ నామం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్లో మనకు అది అడుగుతూ ఉంటాడు. సో తెలంగాణ రాష్ట్ర వృక్షం అంటే జమ్మి చెట్టు అందరికీ ఐడియా ఉంటుంది, కానీ అది ఇంపార్టెంట్. మరి జమ్మి చెట్టు అనేది ముఖ్యంగా సో తెలంగాణ ప్రజల జీవితంలోని అంటే ఇక్కడ ఒక అంతర్భాగం. పాండవులు తమ ఆయుధాలను జమ్మి చెట్టు పైన ఉంచారని, ఆ తర్వాత వాటితో కౌరవులను ఓడించారు. ఎందుకంటే ఆ పాండవులు తను ఉన్నటువంటి ఆయుధాలను వాళ్ళు వనవాసం వెళ్ళినటువంటి క్రమంలో, వాళ్ళు వెళ్ళే క్రమంలో ఆయుధాలన్నీ కూడా జమ్మి చెట్టు మీద పెట్టి వెళ్ళడం జరిగింది. తర్వాత ఆ వాటికి చూడండి ఇక్కడ ఉంచారని ఆ తర్వాత వాటితోనే కౌరవులను ఓడించారు. అంటే ఆయుధాలతోనే ఓడించడం వల్ల వారికి మంచి జరిగింది కాబట్టి విజయం కలిగింది. కాబట్టి అందుకనే విజయ సూచికగా ఉంటుంది. విజయానికి సూచిక అయినటువంటి జమ్మి చెట్టు ఆశీర్వాదము. ఇక్కడ ఆశీర్వాదం అంటే అందుకనే జమ్మి చెట్టు జమ్మి ఆకులు ఇచ్చి మనం ఆశీర్వాదం తీసుకుంటాం, దాన్ని బంగారం అంటాం. సో జమ్మి ఆకులు ఏమంటాం, ఇక్కడ బంగారంతో పోలుస్తాం. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వృక్షంగా సో జమ్మి చెట్టుగా ప్రభుత్వం ఖరారు చేసింది. సో ఇక్కడ శమీ వృక్షము లేదా జమ్మి చెట్టు ఇక్కడ ప్రొబేసి అంటే ప్రొబేసి కుటుంబానికి చెందినది. చూడండి ఇక్కడ శమీ వృక్షము లేదా దేనిది ఇక్కడ ఇది ఇట్లా అన్నాడు, శమీ వృక్షము లేదా జమ్మి చెట్టు ప్రొబేసి కుటుంబానికి చెందినది. హిందువులు ఈ చెట్టును సో పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ చెట్టును ప్రతి సంవత్సరము దసరా పండుగ రోజున దీన్ని పూజిస్తూ ఉంటారు. ఇది పాండవులు అజ్ఞాతవాసంలో తమ ఆయుధాలను ఉంచిన స్థలం ఏదంటే జమ్మి చెట్టు. సో పాండవులు తమ అజ్ఞాతవాసంలో వెళ్ళినప్పుడు ఆయుధాలను ఎక్కడ ఉంచారు, అక్కడ ఉంచారు. సో ఇక్కడ దీన్ని బంగారంతో పోలుస్తూ ఉంటారు. ఏమంటారు, బంగారం, జమ్మి చెట్టును శుభసూచకంగా. రైట్. నెక్స్ట్ సో తెలంగాణ రాష్ట్ర పుష్పం ఏంటి? తెలంగాణ రాష్ట్ర పుష్పం ఏంటి సార్ అంటే తంగేడు పుష్పం. ఏం పుష్పము? తంగేడు పుష్పం. మరి ఇక్కడ క్రేసియా అరిక్లేటా, కేసియా అరిక్లేటా అనేటువంటి దీని యొక్క శాస్త్రీయ నామము. తెలంగాణ రాష్ట్ర పుష్పము తంగేడు. నిజంగా తంగేడు అనగానే దీనికి ఔషధ గుణం ఉంటుంది. సో తంగేడుకు ఔషధ గుణం ఉంటుంది కాబట్టి దీన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. మరియు బతుకమ్మ పువ్వులో ఇది ప్రధాన విశేషంగా కనిపిస్తుంటుంది. సో ఇది పసుపు అంటే పసుపు సూచకంగా ఉంటుంది. అదేవిధంగా దీని శాస్త్రీయ నామం ఏంటంటే సో క్రేసియా అంటే కేసియా అరిక్లేటా. సో అంటే కేసియా అరిక్లేటా అనేటువంటి శాస్త్రీయం గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్లో రాష్ట్ర పుష్పం ఏంటంటే అట్లా అడిగాడు. నెక్స్ట్ తెలంగాణ సంస్కృతికి నిలువుట అద్దంగా నిలిచే బతుకమ్మను పండుగలో వాడేటువంటి తంగేడు పూలకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నది అనే అంశాన్ని. సో అడవిలో సహజసిద్ధంగా పెరిగేటువంటి తంగేడు పువ్వు ప్రకృతి అందాన్ని తెస్తుందని, పూలను సౌభాగ్యాన్ని అంటే సౌభాగ్యాన్ని కాబట్టి విశిష్ట పుష్పంగా కూడా తెలంగాణ ఆడపడుచులు భావిస్తారు. అందుకే తెలంగాణ రాష్ట్రానికి సో తంగేడు పువ్వును అధికార పుష్పంగా ప్రభుత్వము ఖరారు చేసింది. ఎందుకంటే ఇది సో తెలంగాణ రాష్ట్ర పండుగలలో బోనాలు, సో బతుకమ్మ బోనాలునే తెలంగాణ పండుగలుగా మనం స్వీకరిస్తున్నాం కాబట్టి అందులో దీనికి తంగేడు పుష్పానికి ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఆ విధంగా తీసుకోవడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ ఏమన్నాడు, తంగేడు ఒక ఔషధ మొక్క కాబట్టి ఇది ఒక ఔషధ మొక్క. ఈ వృక్ష శాస్త్రీయ నామము క్రేసి అంటే చూడండి కేసియా అరిక్లేటా, కేసియా అరిక్లేటా అంటాం. సో ఇక్కడ బంజరు భూములను ముఖ్యంగా చిట్టడవుల్లో ఎక్కువగా పెరుగుతుంది. మొక్క చాలా అందంగా ఉంటుంది ఇది. మరియు సో పుష్పాలు కూడా చాలా అందంగా ఉంటాయి అనేది కూడా మనము చూడొచ్చు. సో మరియు దర్శ అంటే చూడండి ఇక్కడ బంగారు రంగులో ఉండేటువంటి పూల గుత్తులుగా కొమ్మలు చివరన పెరుగుతూ తొలకరి వానల అనంతరం దర్శనమిస్తూ ఉంటాయి ఈ పుష్పాలు అనేది. మరి వీటిని గొబ్బి పూలు అని కూడా అంటారు. వీటిని ఏమంటారు? సో తంగేడు పూలను గొబ్బి పూలు అని కూడా పిలుస్తారట. ఏమని పిలుస్తారు ఇక్కడ? గొబ్బి పూలు అని పిలుస్తారు. ముఖ్యంగా సంక్రాంతి పండుగ వచ్చే మాసంలో ముగ్గులపై అలంకరించడం, పేడ ముద్దలపై గుచ్చి గొబ్బి అంటే గొబ్బెమ్మలుగా పెట్టడం చేస్తూ ఉంటారు అనేది. సో ఈ రకమైన ఒక ఆచారం కూడా ఉంటుంది. సో వీటికి దైవత్వం ఆపాదించడానికి విధించేదని ఆ మొక్కలో ఔషధం ప్రాముఖ్యం ఉందని చెప్పేసి కూడా మనకు తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా మన పూర్వీకులు ఈ విధమైన ఆచారాలను పాటించారని తెలుస్తుంది. తంగేడు పూలను బతుకమ్మను పేర్చడంలో ఉపయోగిస్తారు. కాబట్టి మనకి ఏంది ఇంపార్టెన్స్ ఇక్కడ, దీని యొక్క శాస్త్రీయ నామం ఏంటి, మరియు ఏ పండుగలో వాడతారు, దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది మనకు ఎగ్జామ్లో అడిగేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది బంజరు భూమిలో కూడా పెరుగుతూ ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది అనేది దీని యొక్క ప్రధాన సో అంశాలు. నెక్స్ట్ ఏంటి సార్ అంటే రాష్ట్ర ఫలం. తెలంగాణ రాష్ట్ర ఫలం ఏంటి? మామిడి. మామిడి అంటే మామిడికాయ, మామిడి పండు. ఈ శాస్త్రీయ నామము మ్యాంగిఫెరా ఇండికా. ఏమంటారు? Mangifera indica. తెలంగాణ రాష్ట్ర ఫలం ఏంటి సార్ అంటే మామిడి. దీన్ని ఏమని పిలుస్తాము? సో ఏమని పిలుస్తాం సార్ అంటే సో మ్యాంగిఫెరా ఇండికా అని పిలుస్తాం. మరి మామిడి అనేది వేసవి కాలంలో లభించేటువంటి తెలంగాణలో అత్యంత ప్రజాదరణ పొందినటువంటి పండు. మరి ఇది నిజంగా పండ్లలో రారాజు అని పిలుస్తాం. పండ్లలో రారాజు అంటే అదేవిధంగా మామిడి అనేది ఉష్ణమండలంలో చెట్టు మ్యాంగిఫెరా ఇండికా ద్వారా ఉత్పత్తి చేయబడినటువంటి తినదగినది మరియు చాలా తీయగా ఉంటుంది. ఇది వాయువ మయన్మార్, బంగ్లాదేశ్ మరియు ఈశాన్య భారతదేశం మధ్య ప్రాంతం కూడా నుండి ఉద్భవించింది అని పేరున్నారు. అంటే ఇక్కడ ఎక్కడి నుంచి ఉద్భవించింది ఇది? సో వాయువ ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ యొక్క పండు అనేది, అంటే ఈ చెట్టు అనేది, సో మామిడి పండు లేదా మామిడి చెట్టు అనేది సో వాయువ మయన్మార్ నుంచి, బంగ్లాదేశ్ మరియు ఈశాన్య భారతదేశం నుంచి ఆ మధ్య ప్రాంతం నుంచి ఇది ఉద్భవించిందని. ఉత్తర తెలంగాణలో అత్యధికంగా లభించే పండు ఏదంటే ఉత్తర తెలంగాణలో ఎక్కువ లభించేది ఈ మామిడి పండు అనేది. కాబట్టి దాన్ని సో తెలంగాణ రాష్ట్ర చిహ్నం. తెలంగాణ రాష్ట్ర చిహ్నం ఏంటి? సో కాకతీయ కళాతోరణము మరియు చార్మినార్తో ఉన్నటువంటి కాకతీయ కళాతోరణం, చార్మినార్ ఉన్నటువంటి సో మనం కాకతీయ కళాతోరణం అంటాం. మరి దీని మీద మన ఎగ్జామ్లో అడిగేటువంటి అవకాశం ఉంటుంది. సో కాకతీయ కళాతోరణము సో చూసినట్లయితే సో ఇక్కడ దీనిలో ENGLISH, ఉర్దూ భాషలలో తెలంగాణ ప్రభుత్వము సత్యమేవ జయతే అనేది ఇందులో మనకు రాసి ఉంటుంది అన్నట్టు. ENGLISH, ఉర్దూ భాషలో ఏ భాషలో ఉంది? ENGLISH, ఉర్దూ భాషలో ఉంది. సో అదేవిధంగా ఇంకేమన్నాడు? తెలంగాణ అధికార చిహ్నం వృత్తాకారంలో ఉంటుంది. అధికార చిహ్నం ఎలా ఉంటుంది? వృత్తాకారంలో ఉంటుంది. ఈ చిహ్నం బయట వృత్తము అనేది గోధుమ కలర్లోను, అంతర్వృత్తము సో చిలకపచ్చ రంగులోను ఉంటుంది. సో బయట వృత్తము గోధుమ రంగులోను, సో అంతర్వృత్తం అనేది చిలకపచ్చ రంగులో ఉంటుంది అనేది మనం ఆ కలర్ గుర్తుపెట్టుకోవాలి. వాటి మధ్యలో పై భాగము గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆంగ్లంలో, దాని కింది భాగంలో సో మనకు ఉర్దూ భాషలో కూడా రాసి ఉంటుంది. ఆంగ్లంలో మరియు TELUGUలో మరియు ఆంగ్లంలో కూడా, అంటే TELUGU, ఆంగ్లము, ఉర్దూ భాషల్లో మూడు భాషల్లో కూడా రాసి ఉంటుంది. సో ఇక్కడ మధ్య వృత్తము కాకతీయ కళాతోరణము, దాని మధ్యలో చార్మినార్ గుర్తు, దానిపై మూడు సింహాలు ఉంటాయి. చూడండి ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోండి. సో ఏంటి సార్ అంటే మధ్య వృత్తంలో కాకతీయ కళాతోరణం ఉంటుంది, దాని మధ్యలో చార్మినార్ గుర్తు ఉంటుంది. సో దానిపైన మూడు సింహాలు ఉంటాయి. దానిపైన ఏముంటాయి? దానిపైన మూడు చిహ్నాలు ఉంటాయి. సో బాహ్య వలయంలో ఇక్కడ ఏంటంటే బాహ్య వలయంలో, ఏ వలయంలో? బాహ్య వలయంలో దిగువన సత్యమేవ జయతి అనేది అని రాసి ఉంటుంది. నాలుగున్నర అంటే నాలుగున్నర రకాల అంటే 4 కోట్ల ప్రజల యొక్క కలలు అన్నట్టుగా మనం చూడొచ్చు. బంగారు తెలంగాణ, పచ్చని తెలంగాణ నూటికి 100 పాళ్ళు ప్రతిబింబించేలా సో ఈ యొక్క లోగోను మనము సో ఎవరు రూపొందించారు దీన్ని? సో ఎలే లక్ష్మణ్ దీన్ని రూపొందించాడు. So thank you to all.